ఎందుకంటే ఇంత దూరం వచ్చినాం కదా, కలిసి కలవకుండా పోతే మళ్ళీ.
స్పీడ్ బోట్ పోతుంది చూడండి అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చేసినాం. ఇప్పుడు అందరు దిగుతున్నారు చూడండి, ఇట్లా ఉంటది తంగా బోర్డ్ అంటారంట దీన్ని. ఇంకా చూడండి ఇప్పుడు ఇల్లు అయితే ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ చూడండి అన్ని ఫ్రూట్స్ వాటర్లో పెట్టి చెక్అవుట్ చేసేసిన. ఇది హోమ్ స్టే, ఎవరైనా రావాలనుకుంటే వచ్చేసేయండి. మాట్లాడిన ఆల్రెడీ మన వాళ్ళు వస్తారు. నేను ప్రతి దగ్గర మెన్షన్ చేస్తున్నాం ప్రతి ఒక్కసారి నాకు నచ్చితే, ఎందుకంటే మనోళ్ళు ఎవరైనా నా వీడియోస్ చూసేట వాళ్ళకి ఇబ్బంది కలగొద్దని నేనైతే ప్లాన్ చేసి మరి వాళ్ళకి చెప్పి మరీ చెప్తు వచ్చేస్తున్నాను. ఎందుకంటే మన పేరు మరీ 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 గుర్తుండేటట్టు చెప్పి మనోళ్ళు వస్తారు, ఇట్లా చూడండి తక్కువకి ఇచ్చేసేయండి చూసుకోండి అని చెప్పిన మంచిగా అతనే అన్న వండిస్తాడు. ఇక్కడికి వస్తే మాత్రం సూపర్ ఉంటుంది, ఇంకా ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది నన్ను అడిగితే. నాకైతే మస్తు నిద్ర పట్టింది ఈరోజు, నిన్న ఈ సారీ నైట్ అయితే సూపర్. ఇంకా మార్నింగ్ లేవబుద్ధి కాలే కానీ ఇంకా వ్యూ పాయింట్ కోసం లేవాల్సి వచ్చింది. కానీ వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్తే బిస్కెట్ బిస్కెట్ హోగా. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలో ఏందో ఫస్ట్ అయితే ఇక్కడ ఫస్ట్ ఇక్కడి నుంచి కాదా ఇంకా రూట్స్ ఉంటాయి. లొకేషన్ పెట్టుకుంటాను ఒక దగ్గర, లొకేషన్ పెట్టుకొని ఎక్కడైనా ఆపి చాయ్ తా చాయ్ తాగిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి ఏందనేది ప్లాన్ చేద్దాం. మన మీనాక్షి హోటల్ అతనైతే ఒకటే ఫోన్ చేస్తుండు, రా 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 మా ఇంటికి రా మా ఇంటికి రా మా ఇంటికి రా అని. ఇంకో ఇక్కడ చాయ్ దొరుకుతుంది అటుంది, ఇంకా ఇక్కడనే మొత్తం ఫినిష్ చేద్దాం రా రా అని ఒకటే ఫోన్ చేస్తుండు. అక్కడికి వెళ్ళాలనా మున్నార్ వెళ్ళాలనా ఏం అర్థం కావట్లేదు. రెండు నిమిషాలు అయితే ఆలోచిస్తాను నేనైతే. ఫస్ట్ చాయ్ తాగుదాం, చాయ్ తాగితే కొంచెం మైండ్ ఫ్రెష్ అవుతుంది. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినా ఇంకా చాయ్ తాగేసి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నానంటే మున్నార్ వెళ్తున్నాను. ఎందుకంటే ఇంకా మీనాక్షి ఇలా ఆ హోటల్ అతన్ని కలుద్దాం అనుకున్నా, కలవాలని ఉంది నాకు కూడా, పోవాలని ఉంది. కానీ నాకు ఎందుకో పోవాలి అని ఉన్నా సరే ఎందుకో మనసు వద్దంటుంది, మున్నార్ వెళ్ళిపో అంటుంది. కానీ మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్తే బాగుండు అనిపిస్తుందా ఏందని కొంచెం డౌట్ ఉంది. ఏ ఇంత పిలిచినా కూడా పోలే అని మళ్ళీ ఏందో నాకేం అర్థమైతే పిచ్చిలేస్తుంది తెలుసా. ఈరోజు ఫెస్టివల్ మాది బక్రీద్. ఈరోజు అందరు నా వీడియో చూస్తారు కదా, వాళ్ళందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. బక్రీద్ అప్పుడు కూడా ఇట్లా వేరే వేరే ఊర్లల్లో ఇక్కడ తెలియని ఊర్లలో వచ్చి ఇంత తిరుగుతున్నాను, కానీ ఫలితం లేకుండా అయిపోయింది. సరే నాకు నాకైతే ఒక ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది కదా, All India Ride తిరుగుతున్నాను.
గాయస్ ఇప్పుడైతే రూట్ చేంజ్ చేసిన, ఎందుకంటే మన దేవరకొండ అతను చెప్పినా కదా మీనాక్షి హోటల్ అతను ఫోన్ చేసిండు, ఎట్లయినా రావాలి నువ్వు ఇంత దూరం వచ్చినావు మా ఇంటికి రాకుండా పోవద్దు అది ఇది అని ఇంకా ఒకటే చెప్తుండు. ఇంకా సరే ఇక్కడి నుంచి హండ్రెడ్ కిలోమీటర్సే ఉంది కదా, హండ్రెడ్ అయితే ఉంది, హండ్రెడ్ కిలోమీటర్సే ఉంది కదా అని ఇంకా కాంప్రమైజ్ అయిపోయినా. మున్నార్ అయితే ఇప్పుడు ఏం వెళ్ళట్లేదు, మున్నార్ రేపు వెళ్దాం. ఈరోజు ఖచ్చి నేను ఏమన్నా అంటే నేను వచ్చి ఇట్లా చూసి వెళ్ళిపోతా కలిసి అంటే, లేదు ఒక రోజు ఉండాలి నువ్వు ఎట్లయినా అది ఇది అంటే, ఆ, ఏం చేయాలో అర్థమవుతలేదు. ఎందుకంటే ఇంత దూరం వచ్చినాం కదా, కలిస కలవకుండా పోతే మళ్ళీ బాగుండదు కదా పిలిచినప్పుడు. అతనే ఫోన్ చేసిండు, నా లొకేషన్స్ అవి చూసుకొని స్టోరీలు ఫేస్బుక్లో చూసి ఫోన్ చేసి రావాల్సిందే నువ్వు ఖచ్చితంగా అంటే సరే ఇంకా అని ఏముంది ఇంకా ఒక్క రోజులో ఏముంది అని కాంప్రమైజ్ అయిపోయి ఇంకా వెళ్తున్నా అతని దగ్గరికి. ఇప్పుడు ఇక్కడ నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది, టూ అవర్స్ చూపిస్తుంది, two hours thirty four minutes చూపిస్తుంది. చలో వెళ్దాం, ఇంకా ఏముంటది, ఎన్నో చేసినాం, ఇంకా ఇది ఒక్క ఇది ఒకట త్రీ మంత్స్ నుంచి రైడ్ చేస్తున్నా, ఇంకా ఒక్క రోజులో ఏముంది, చలో వెళ్దాం.
గాయస్ నిజంగా నిన్న మనకి మీనాక్షి హోటల్ అతను అని చెప్పినా కదా kerala friend అని, అతను చెప్పింది కరెక్టే. నేను హైట్లో ఉన్నా అని చెప్పిండు. నిజంగానే చాలా హైట్లో ఉన్నాను చూడండి. ఇప్పుడు దిగుతున్నా కిందికి. వాహ్, ఇక్కడ చూడండి మొత్తం వాటర్ గారి ఎట్లా గ్రీనరీ మొత్తం. నిజంగా అతను చెప్తే నేను నమ్మలేదు. తుమ్ము చాలా హైట్ పే హే అన్నాడు. ఏ నేను హైట్ లేడు ఉన్నాను, కిందనే ఉన్నా హైట్ లేదంటే కాదు నీకు తెలియదు, నీకు అర్థం కాదు, హైట్లో ఉన్నాను అన్నాడు. వావ్ సూపర్ లొకేషన్ తెలుసా ఇది, ఎంత హైట్లో ఉన్నాను చూడండి అసలు. బాబా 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 బా నైస్ కదా, చాలా హైట్లో ఉన్నా. నిన్న చెప్తుంటే నాకు నాకు అర్థం కాలేదు, నీకు ఈయన హైట్లో ఉన్నా ఈడ ఉన్నా కదా అని అనుకున్నా. నీకు అర్థం కాదు, నువ్వు హైట్లో ఉన్నావు, దిగాలి ఈ రోజు మొత్తం, నువ్వు ఇటు రావాలంటే అన్నాడు. సముద్రం దగ్గరికి అంటే వాళ్ళ సముద్రం దగ్గరనే ఉంది వాళ్ళది. ఆ లొకేషన్లో చూసిన అక్కడి నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ సముద్రం ఉంటుంది అంట. బా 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 ఇంత హైటా, బా లొకేషన్ చూడండి ఇక్కడ ఏదో ఏదో పెట్టాలని డెకరేషన్ పెట్టినట్టే ఉంది ఈ కొండలు. నిజంగా సూపర్. బా బా రోడ్డు అల్టిమేట్, లొకేషన్ సూపర్. ఏమైనా ఉందా నిజంగా సూపర్ ఉంది. బా కేరళ నిజంగా ఒక స్వర్గం అనుకోవాలి కేరళని. చాలా మంది చెప్తుండే కేరళలో ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అన్నారు, కానీ అబ్బా నేను ఒకటి మర్చిపోయినా ఏం తెలుసా, కెమెరా మౌంటింగ్ దాని గురించే మర్చిపోయినా. పోలీసులు పట్టుకుంటారా అన్నట్టు ఏం భయమే అసలు లేదు. ఏదైతే అది చూసుకుందాం, పట్టుకుంటే పట్టుకొని, పట్టుకున్న తర్వాత మాట్లాడవచ్చు, నాకు తెలియదు ఇట్లా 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 సంగతి ఏదో ఒకటి. చూడండి మొత్తం అడవి ఎట్లా ఉంది, మొత్తం చెట్లు కమ్మేసినాయి, మొత్తం చీకటి అయిపోయింది. బా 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 ఇక్కడ నుంచి చూడండి చెట్లు ఎంత పెద్దగా ఉన్నాయి, కోతులు కూడా ఉన్నాయి ఇక్కడ. ఆ ఏర్లు చూడండి కొండలలో ఎట్లా ఉన్నాయి. ఇది ఏం బైక్ అప్పటి నుంచి ట్రై చేస్తున్నా చూడండి, ఇంకా పేరు అయితే ఏం లేదు, మొత్తం పేర్లు తీసేసి ఏదో స్టిక్కరింగ్ చేయించిండు. ఓ అమ్మా మస్తుంది లొకేషన్ మాత్రం ఇక్కడైతే. ఓ ఫ్రంట్ టైర్ కూడా ఒకటి వేపిస్తే ఇంకా సూపర్ ఉంటుంది. అప్పుడు ఇట్లాంటి ఇట్లా రోడ్డు ఇట్లా గీతలు పడి ఉంటాయి కదా గరకలు గరకలు, దాని మీద ఏంటంటే ఇట్లా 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 అనేది బైక్ ఇట్లా ఇట్లా ఊగేది. కానీ ఇప్పుడు బ్యాక్ టైర్ వేసిన తర్వాత అప్పటి నుంచి అస్సలు ఊగట్లేదు. ఫ్రంట్ టైర్ కూడా ఒకటి వేపిస్తే క్లియర్ అయిపోతుంది. ఇంకా ఇక్కడ నుంచి ఫార్టీ సిక్స్ కిలోమీటర్స్ ఉంది. నేను ఏం చూస్తున్నానంటే మొత్తం సిటీ నుంచి రైడ్ అవుతుంది. ఇప్పుడు షాప్స్ ఓపెన్ చేస్తారు, అప్పటి నుంచి షాప్స్ ఓపెన్ లేవు కాబట్టి రష్ లేదు. ఇప్పుడు కొంచెం రష్ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఎంత ఉంది తెలుసా కన్యాకుమారి, ఫోర్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది కన్యాకుమారి. అంతేనా వచ్చేసి నా కన్యాకుమారి వరకు. కన్యాకుమారి అంత దగ్గర ఉందా అంటే ఒక టూ డేస్లో వెళ్ళిపోతా అనుకుంటా. అంటే ఇక్కడ కొన్ని ప్లేసెస్ ఉన్నాయి కదా, అవి కవర్ చేసుకొని మేబీ నాకు టూ త్రీ డేస్ అవుతుంది అనుకుంటా. టూ త్రీ డేస్ అవుతుంది. రాకుంటే నేను నిజంగా చాలా మిస్ అయ్యేటోడిని. లొకేషన్ అయితే సూపర్ ఉన్నాయి. ఇంకా టూ కిలోమీటర్స్ ఉంది, ఫోన్ చేసిన వస్తున్నా అన్నాడు.
అరే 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 ఏం లొకేషన్ ఉంది తెలుసా, మొత్తం వస్తుంటే రోడ్స్ కూడా అట్లనే ఉన్నాయి. చూడండి ఎంత సూపర్ ఉంది. ఈవినింగ్ అయితే ఫుల్ పబ్లిక్ వస్తుందంట ఇక్కడ. పబ్లిక్ ఉందా లేదా అని అడుగుతుండు మనోడు, కానీ లేదని చెప్పిన, ఎందుకంటే ఎవరు లేరు ఇంకా రాలేదు. వస్తారేమో నైట్, లేకుంటే ఈవినింగ్ వస్తారేమో. మస్తుంది ప్లేస్ మాత్రం, ఇక్కడ రిలాక్స్ కానీ ఇంకా చాలామంది వస్తారు. బారిష్ నీహే గాయస్ చూడండి మనోడైతే, అరే అరే మనోడైతే కలిసిండు, వాళ్ళ ఇంటికి పోదాం దా అని తీసుకెళ్తుండు. గైస్ చూడండి ఇప్పుడైతే మేము మా ఫ్రెండ్ తోటి అడలుండి అనే అడలుండి అంట, ఏందో పేరు నాకు పలకొస్తలేదు, అది సముద్రం దగ్గరికి అయితే వచ్చినాం. చూడండి ఇక్కడ లొకేషన్ చూడండి ఎంత సూపర్ ఉంది మొత్తం చూడండి. ఇంకో ఇది అసలు ఎందుకు సముద్రం ఖాళీగా ఉంది ఇట్లా కొడితే, కానీ సముద్రం ఎందుకు ప్రశాంతంగా ఉంది, అసలు ఏం సపోర్ట్ లేదు ఏం లేదు, వర్షాలు లేక అంట ఇట్లా సపోర్ట్ లేదు. ఇక్కడ చూడండి ఫిషింగ్ పడుతారు, నెట్ వేస్తారు, అంటే ఇది అది గాలం వేస్తారు. ఇక్కడ చూడండి అన్ని ఫ్రూట్స్ వాటర్లో పెట్టి అమ్ముతారు, పైనాపిల్ అయినా సరే, మామిడి పళ్ళు అయినా సరే, ఏదైనా సరే, క్యారెట్ అయినా. టేస్ట్ కూడా కొంచెం వెరైటీగా ఉంది. ఇప్పుడు తిని చూసినా నేను అవి టేస్ట్ కూడా వెరైటీ ఉన్నాయి. ఆ వాటర్ అంటే ఇది వాటర్ అంట అంట, అది మనకు కూడా అర్థమవుతుంది వాళ్ళు చెప్పేది. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ అవే. ఇప్పుడు లోపల వాటర్ వేసి వాటర్లో పెట్టారు చూడండి. ఈ వాటర్ని ఏవో అంటారంట, ఇది నార్మల్ వాటర్ కాదంట, ఏదో టేస్ట్ కోసం పెడతారంట. సూపర్ ఉంది టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇక్కడ అన్నీ అవే ఉన్నాయి చూడండి, ఇక్కడ కూడా అదే ఉంది.
ఇప్పుడు చూడండి కింద నీకైతే అట్లా వాటర్లో నీకైతే ఇప్పుడు అది గాలం రెడీ చేస్తుండో చూసారు కదా ఎలా వేసిండో, మొత్తం లోపలికి వెళ్ళిపోయింది. ఇక్కడ చూడండి పడ్డ చేపలు ఎన్ని ఉన్నాయి, కొన్నే పడ్డాయి, మొత్తం పాంప్లెట్లా అవేమో ఉన్నాయి. లాగుతుండు పైకి, మరి పడతాయా పడవా అనేది చూడాలి.
రెండు మూడు పడ్డాయి అంతే, ఎక్కువ ఏం పడలేదు. నేను ఎన్ని పడతాయో చూద్దామని కార్ ఆపి అక్కడ దిగినాం. ఇక్కడ చూడు కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మొత్తం లొకేషన్ చూడండి ఇట్లా సూపర్ ఉంది లొకేషన్. ఇందాకేమో అక్కడికి వెళ్ళినాం కదా మనం, అక్కడి నుంచి. గైస్ చూసిరు కదా, మనం చాలా దాంట్లో చూస్తాం, ఆ కార్లు కూడా దాంట్లో ఉన్నాయి చూడండి. ఆ షిప్ లో తీసుకొని వస్తారు, ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు చేరుస్తారు కదా. నాకు కూడా ఇట్లా పోవాలని చాలా రోజుల నుంచి ఉండే, మరి ఇప్పుడు మనం పోదామని చెప్తుండే మనోడు, మరి పోతే పోతాం. చూడండి దిగుతున్నాయి బండ్లు అన్ని.
చూసారు కదా, మనం కూడా బోర్డు ఎక్కేసినాం. ఇది దీన్ని జంగా అంటారంట. స్పీడ్ బోట్ పోతుంది చూడండి అక్కడ. గైస్ చూడండి, ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయింది. ఇంకో ఇక్కడ నుంచి ఇప్పుడు ఇక్కడ నుంచి మనం అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ లాస్ట్ కనిపిస్తుంది, అక్కడ వరకు అయితే వెళ్తాం. ఇప్పుడు ఇది మొత్తం చూడండి ఎంత ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. కార్కి సెవెంటీ ఫైవ్ రూపీస్ అంట, బైక్కి ఫిఫ్టీ రూపీస్ ఏమో ఉంటుందంట. ఇక్కడ బైక్స్ అయితే కొన్ని ఉన్నాయి. ఇవి కార్లు చూడండి, కార్లు ఒక నాలుగు ఉన్నాయి, ఆటో ఒకటి ఉంది. ఇంకో ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయినాం ఇప్పుడు మనం అక్కడ వరకు. అసలు రోడ్ లేదంట ఇక్కడ నుంచి, మొత్తం రోడ్ లేదు ఇక్కడ, మొత్తం రోడ్ లేదు. రోడ్ లేనందుకు అక్కడ వరకు బోట్లో వెళ్ళొచ్చు. రోడ్ తోటి వెళ్ళాలంటే ఇంకో అక్కడ నుంచి రోడ్ ఉందంట, కానీ చాలా లాంగ్ పడుతుందంట. అందుకే దీంట్లో నుంచి షిప్ల నుంచి అయితే కొంచెం తక్కువ రేట్లో అయిపోతుంది కదా. కార్లో ఎంతమంది ఉంటే అంతమంది వెళ్ళిపోవచ్చు, మన కార్ కూడా వెళ్ళిపోవచ్చు, అట్లా ఫ్రీగా ఉంటుంది అన్నట్టు. కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చేసినాం. ఇప్పుడు అందరు దిగుతున్నారు చూడండి, ఇట్లా ఉంటది. తంగా బోర్డ్ అంటారంట దీన్ని. ట్రైన్ వెళ్తుంది చూడండి, ఇందాక దూరం నుంచి చూపించిన కదా, ఇదే ట్రైన్. అప్పట్లో బ్రిడ్జ్ కూలిపోయిందని చెప్పిన కదా, ఆ ట్రైన్ ఇదే, సారీ ఆ బ్రిడ్జ్ ఇదే. ఇప్పుడైతే చూడండి వందే భారత్ అనుకుంటా, ఏసీ కోచ్ అది, ఫుల్ స్పీడ్లో వెళ్తుంది. ఇప్పుడైతే మనం ఆ బోర్డులో వెళ్ళబోతున్నాం. చూసారు కదా, ట్రైన్ మళ్ళీ వచ్చింది. మీకు ట్రైన్ పడిపోయింది అని చెప్పిన కదా ఒక పదిహేను సంవత్సరాల కింద. ఇంకో ఇదే పాతది కనిపిస్తుంది కదా, ట్రైన్ కూలిపోయింది. యాభై రెండు మందో యాభై ఐదు మందో చనిపోయారంట. ఇట్లా ఉండే ఫస్ట్ రూట్, ఇప్పుడు కొత్తది ఇది బ్రిడ్జ్, ఇది పాతది ఉండే. యాభై రెండు మందో యాభై ఐదు మందో చనిపోయారంట ఇది కూలిపోయి. జస్ట్ చూడండి, ఇక్కడ ఒక దగ్గర ఆగినాం. ఇదే చూడండి బోర్డు ఎలా ఉంది, ఇంకో బోర్డు వెళ్తుంది చూడండి. ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది కదా, ఇంకో దాంట్లో నుంచి వెళ్తాం. ఇప్పుడు కెమెరాలో వస్తుందో లేదో, నా ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అయింది. ఇది ఒక షాప్ ఇది. ఇప్పుడైతే ఇట్ల నుంచి లోపలికి వెళ్తాం. ఇప్పుడు ఫొటోస్ దిగుతారు అందరు, అందరినీ ఫొటోస్ దిగుతా అన్నాడు. అయితే దిగి దింపమని చెప్పేసి మేము ఆగినాం. ఇది కనిపిస్తుంది కదా, ఇది ట్రైన్ బ్రిడ్జ్. ఇందాక వెళ్ళినాం కదా, చెప్పినా కదా మీకు అది. ఇది మన బోర్డు ఎలా ఉంది చూడండి. మీరు వాటర్లో షాప్ చూసారా బోర్డులో వెళ్తుంటే?
ఇప్పుడేమో మనమైతే ఇక్కడ చాయ్ తాగుదాం, ఎలా ఉందో టేస్ట్ చేసి మీకు చెప్తాను. అలాగే ఇంకో ఇది షాప్.
അവിടെ തട്ടു, അവിടെ തട്ടി.
ఇంకా చూడండి, ఇప్పుడు ఇల్లు అయితే ఎంటర్ అవుతున్నాం, ఎలా ఉంటుందో. ఇది ఎట్లా తెలుసా, పైనుంచి ఏర్లు మళ్ళీ కిందికే పోయి మళ్ళీ చెట్టు అవుతుంది అంట. అది ఇది ఎప్పటికీ సావదంట. పైనుంచి ఏమైనా ఇరిగి పడ్డా కూడా మళ్ళీ అది చెట్టు లెక్కనే మొలుస్తుంది అంట. ఇప్పుడు చూడండి ఇళ్ళ నుంచి ఎట్లా ఉంది లొకేషన్. చెట్టు పెద్దగా అవుతుంది, మళ్ళీ దాని నుంచి ఏర్లు వచ్చి కిందికి వెళ్ళిపోతుంది, మళ్ళీ చెట్టు అవుతుంది. మొత్తం ఇట్లనే ఇంకా పై వరకు ఎంత పెద్దగా అయినా కూడా చూడండి చెట్లు కిందికి మళ్ళీ రిటర్న్ కిందికి వస్తున్నాయి. చూసిరా మొత్తం ఈ లొకేషన్ ఎట్లా కనిపిస్తుంది అంటే, అనకొండ సినిమాలో వాళ్ళు ఒక పువ్వు కోసం పోతుంటారు కదా, దాని లెక్కనే ఉంది కదా. కొండ చిలువలు వస్తుంటాయి, పాములు ఇళ్ళ నుంచి ఇట్లా వెళ్ళిపోతుంటాయి. సేమ్ లొకేషన్ ఇది చూస్తుంటే అదే అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడైతే చూడండి రిటర్న్ వెళ్ళిపోతున్నాం.
ആ ഹോസ്റ്റലിൽ ആ പച്ച ആ പച്ച പൊട്ട അവിടെ അങ്ങനെ
പനോരമയിലാണ്, നല്ല രസമായില്ലേ?
വീഡിയോ എടുത്ത് നോക്കാം.